బైబిల్ తెచ్చుకోకపోతే తెచ్చుకోండి నాన్న, మరి బైబిల్ లేకుండా దేవుని సన్నిధిలో ఎంత అవమానం. పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకొని రావాలి నాన్న. నిన్న అమ్మాయి క్రికెట్ ఆడపిల్ల గెలిచేది 127 కొట్టిందంట కదా. ఆ అమ్మాయిని అందరూ గనపరిచినప్పుడు ఆ అమ్మాయి దేవుణ్ణి గనపరిచింది చూసారా? నాకు తెలిసి కోట్ల మంది చూస్తారు అది. క్రికెట్ అంటే భాష, దేశము అనే భేదం లేదు, ప్రాంతీయ భేదం లేదు, జాతి, మత, కుల, దేశ, ప్రాంతీయ ఏ భేదం లేదు, అందరూ చూస్తారు. అంతమంది వింటుండగా అమ్మాయి యేసు ప్రభుని మొదట గనపరిచింది, తల్లిదండ్రుల్ని గనపరిచింది. నేను సంతోషించాను ప్రభువుని బట్టి, రెండు అమ్మాయిని బట్టి కాదు. ఎలాంటి స్థలంలో నిలిచినా క్రీస్తుకు సాక్షిగా ఉండున్నట్లు అమ్మాయిని పెంచారు చూడు తల్లిదండ్రి. కొట్టండి, గట్టి కొట్టండి. ఇప్పుడు ఆ అమ్మాయి దేవుణ్ణి గనపరిచింది కదా. మన ఆర్టిస్టులు ఉంటారు కొంతమంది, ఉన్మాద ఆర్టిస్టులు, ఏదో రకంగా పెడతారు చిచ్చు. పెట్టినా పర్వాలా, లైఫ్కు సరిపోయేంత కార్యం చేసింది, నా దేవుణ్ణి కనపరిచింది ఆ అమ్మాయి. ఎంతమందిలో ఉన్నా సరే చూడు, మొహమాటం లేకుండా యేసు ప్రభు నాకు ఇచ్చిన గెలుపు ఇదని, ఇది మొదట దేవునికి మహిమ అని చెప్పి ప్రభువుని జీసస్ అని యేసు ప్రభువుని ఎత్తింది అమ్మాయి. తర్వాత ఆయన వాగ్దానం కూడా ఎత్తి మాట్లాడింది. నాకు ఎంతో సంతోషం వేసింది. వాస్తవంగా ఇవన్నీ నేను చూడను, బై లక్ పిల్లలు చూపించారు నాకు అది. ఎంత సంతోషం వేసిందో నాకు. అబ్బా, అలాంటి ఆత్మీయ బిడ్డ నాకుంటే బాగుండు కదా అనిపించింది. కన్న తల్లిదండ్రులు ఎంత సంబరపడ్డారో, ఆ బిడ్డకు బాప్తీసం ఒకవేళ దైవజనుడు ఇచ్చుంటే ఆ దైవజనుడు పండగ చేసుకుంటాడు, చెప్పుకుంటాడు నా బిడ్డ, నా ఆత్మీయ బిడ్డ అని. అంత ఘనత తెచ్చింది అమ్మాయి. ఆట తీసేయి, పక్కన పెట్టేసేయి, అదేముందిలే. కానీ అవకాశాన్ని వినియోగించుకొని జీసస్ అంద చూడు, అప్పుడు అందరికీ ఎలిగిద్దిగా యేసు అనే మాట. కాబట్టి అంత కార్యం సాధించిన ఆడపిల్ల అంత ఘనంగా మాట్లాడితే బైబిల్ చేత పట్టుకొని రాకుండా నువ్వు ఎందుకు? మన పురుషుడు కదా నువ్వు. ఆడోళ్ళు అంటే భర్త దంతాడు లేకపోతే ఏదో అని ఆడోళ్ళు భర్తకు భయపడతారు. నువ్వు ఎవరికి భయపడి బైబిల్ తేట్లా? మీ ఆవిడ కొట్టిద్దా అయింది? కొడితే వద్దులే, నేనేం అనుకోను. ఆ బైబిల్ చూసిందంటే ఇంట్లో పడేసి పడేసి తన్నిద్దన్నా అంటే వద్దులే, బైబిల్ తేవద్దు. అట్లేం లేదు కదా. తెచ్చుకో నాన్న, బైబిల్ తెచ్చుకో, పరిశుద్ధ గ్రంథం చేత తెచ్చుకో. కొడితే వద్దు, భార్య కొట్టే పరిస్థితి ఉంటే వద్దు. నిన్ను తన్నులు తినమని నేను ఏడ చెప్పేది లేదు. అయినా పర్వాలా, వాక్యం కోసం తన్నులు తింటానన్నా అంటే తినైనా తెచ్చుకో, పర్వాలేదు. దేవునికి స్తోత్రం. అరే, అంత ఘనత సాధించిన అమ్మాయి కోట్ల మంది ముందు యేసు ప్రభుకి కృతజ్ఞతలు. చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి చూసుకోండి అమ్మ.